ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్లో ఉద్యోగం చేయడానికి రావడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో చేరిన తర్వాత గైనిక్ డిపార్ట్మెంట్లో ఆమె చేసిన సర్జరీస్, సిజేరియన్స్ కానీ డైలీ మామూలు డెలివరీస్ కానీ చేసి ఎంతో మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి సుష్మా, అలాగే డాక్టర్ గారు కూడా. ఆ తర్వాతనే వాళ్ళు మరి ప్రభుత్వ ఉద్యోగం వద్దని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత మరి తర్వాత జరిగిన పరిణామాల్లో కొత్తగా ఇంత హాస్పిటల్ మన పల్నాడు ప్రాంతంలో నేను వైద్య రంగంలో మరి ఎంతో ఇబ్బంది పడుతున్నాం. సరైన సౌకర్యాలు లేవు. ఏ చిన్న జబ్బు వచ్చినా కానీ రిఫర్ చేస్తారు, గుంటూరు, విజయవాడ పో, లేకపోతే హైదరాబాద్ పోమని. అలాంటి పరిస్థితులు లేకుండా మన శ్రీకాంత్ ఇక్కడ మన స్థానికుడే కాబట్టి ఇక్కడ మన హాస్పిటల్ మనం ఇక్కడే పెట్టుకుందాం, ఇక్కడే మన మన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి వెనుకబడ్డ మన పల్నాడు ప్రాంతంలో వైద్య సేవలు తక్కువ రేటుకే మన పల్నాడు ప్రాంత ప్రజలకు అందించాలని చెప్పి మంచి ఉద్దేశంతో మరి ఇంత భారీ ఎత్తున హాస్పిటల్ పెట్టడం జరిగింది. పెట్టిన తక్కువ సమయంలోనే మరి మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. వారికి తగ్గట్టుగా మీరు కూడా స్టాఫ్ కూడా మంచి డెడికేషన్ తోటి మీరు కూడా మరి హాస్పిటల్లో వచ్చిన పేషెంట్కి మంచి సేవలు, మీరు సహాయ సహకారాలు అందించి ఈ హాస్పిటల్ అభివృద్ధికి మీది ప్రధానమైన పాత్ర ఉంటుందని చెప్పి కూడా నేను చెబుతున్నాను. మీ ఇక్కడ టెక్నీషియన్స్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, కాంపౌండర్స్ కానీ, స్టాఫ్ కానీ మీరు కూడా ఎంతో కష్టపడితే ఈ హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చెందుద్ది, మీకు కూడా భవిష్యత్తులో ఇంకా బాగుంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. రాబోయే రోజులు మరి ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయికి తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి సుష్మా శ్రీకాంత్ దంపతులు ఇద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ బిల్డింగ్ హాస్పిటల్ కట్టి కూడా సంవత్సరాల సందర్భంగా మరి ఈ బిల్డింగ్లో ఇంకా వంద సంవత్సరాల దాకా వైద్య సౌకర్యాలు ఈ పల్నాడు ప్రాంత ప్రజలకి తక్కువ రేటుకి అందించి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా డాక్టర్స్ ఇద్దరిని నేను కోరుకుంటూ, అలాగే వారి సహాయ సహకారం అందిస్తున్నటువంటి డాక్టర్స్ కూడా ఉన్నారు ఇక్కడ, మన చంద్రం కానీ, మన సర్జన్ డాక్టర్ గారు కానీ, అలాగే ఎంతోమంది డాక్టర్స్ ఇక్కడ ఈ హాస్పిటల్ అభివృద్ధికి కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకా మరి కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకొని హాస్పిటల్ ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి మీరు కూడా ఈ హాస్పిటల్ ఆధారం చేసుకొని మీరు కూడా మీ జీవితాలు కూడా మంచి వెలుగు వెలగాలని చెప్పి మీకు కూడా నేను కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటాను.